గద్వాలలో జరుగుతున్న నేర సంఖ్య పెరగకుండా ఫాస్ట్ ట్రాక్ కోర్టును నిర్మించాలని ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులకు మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నారు జోగులాంబ గద్వాల జిల్లాలో ఈ మధ్యకాలంలో జరుగుతున్న నేరాలపై త్వరత కేసులు జరగాలంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టును నిర్మించాలని గద్వాల శాసనసభ్యులు డిమాండ్ చేస్తున్నారు ఈ నెల జరిగిన తేజేశ్వర్ హత్య విషయంలో కుటుంబ సభ్యులకు ఓదార్పు చెప్పడం జరిగింది తేజేశ్వర్ హత్య కేసును ప్రపంచం మొత్తం దుఃఖించే విధంగా చేసిన సంఘటన చాలా బాధాకరంగా ఉందని ఇలాంటి కేసులు కోర్టులో ఏళ్ల తరబడి కాలయాపన చేయకుండా వెంటనే ఆరు నెలల్లో పడే విధంగా గద్వాలలో ఫాస్ట్ ట్రాక్ కోర్టును నిర్మించాలని తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యలు రేవంత్ రెడ్డికి గద్వాల ఎమ్మెల్యే బండ్లా కృష్ణమోహన్ రెడ్డి డిమాండ్ చేస్తున్నారు ఎక్స్పీరియన్స్ అండ్ డెడ్ బాడీ కూడా మాకు కనిపించకుండా సార్ మీకు ఒకటే ఒక రిక్వెస్ట్ చేసుకుంటారు సార్ రేపు ఫ్యూచర్లో కూడా ఇలాంటివి చాలా జరుగుతున్నాయి అలాంటివి జరగకూడదు అంటే మీరు ఇప్పుడు కఠినాది కఠినంగా శిక్షలు తీసుకోండి సార్ ఎందుకంటే మంచిగా ఫిక్సింగ్ కూడా బాగా ఫిక్స్ చేసిన వాళ్ళకి హండ్రెడ్ పాయింట్ నూటికి నూరు శాతం ఫిక్స్ పడుతుంది ఫస్ట్ రాష్ట్రం గ్రౌండ్ కెళ్ళే ఎమ్మడ పడే ఖర్చు చేపిస్తుంది దాన్ని ఎక్కడ కూడా చిన్నగా వాళ్ళకి మిస్గా ఇది గద్దవాళ్ళకి చెడ్డ పేరు మంచి పేరు కాదు మాకు ఇటువంటి పనులు జరిగితే చాలా కరమైన విషయం ఎవరు సమర్థించరు దాంట్లో కార్ లో సాంపతి కూడా మా దగ్గర ఉన్న తెలిసిపోతుంది అట్ల మనం అప్లికేషన్ సాధించినప్పుడు దానికి కూడా పడిపడి ప్రాధాన్యతని సాధించినప్పుడు అలా ఫోర్సింగ్నప్పుడు ఆ సర్క్యూట్ నడిపించడానికి ఆ రకంగా రకంగా కూడా అది అంటే అలాగే చేసి అది దానికి శాంపులు బ్లాక్ తో ఆప్షన్ ఆ కారణనే బయ ఉండాలి అనేది ప్రూవ్ చేయాలి ల్యాప్‌టాప్ ఏమంటా కృష్ణమర్తిల బయట ఈ వస్తువులు మాత్రమే అలా బీచ్ పల్లి అవి వేసారు అది రివర్ లేచి ఇష్టం లేదని మేమే పంపించుకోవాలి ఇంటి కడ ఈ నెలలో పదిహేడవ తారీఖు రోజు తేజేశ్వర్ అనే గద్వాలు చెందిన ఒక అబ్బాయిని అంటే కిడ్నాప్ చేసి మిస్సింగ్ కేసు ఫస్ట్ పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు కావడం జరిగింది ఆ పదిహేడో తర తర్వాత నంద్యాలలో ఆ పిల్లవాడు శవమై తేరడం జరిగింది అంటే ఒక మూడు రోజుల తర్వాత ఆ పిల్లవాడు శవం ఐడెంటిఫై అయింది వాళ్ళు అటువంటి ఇక్కడ తేజస్సుని హత్య చేయడం హత్య గావించబడడం ఇదో దేశంలోనే సంచలనమైంది ఆ సంచలనాన్ని సంచలనమైంది దానికి సంబంధించిన నేరస్తులు వారి భార్యని ఆ అబ్బాయి అంటే వారి ప్రియుణ్ణి అదేవిధంగా ఆ క్రిమిన ఆ క్రైమ్లో పాల్గొన్న మరొక నలుగురు వ్యక్తుల్ని పోలీసులు అంటే ఇమీడియట్గా పోలీసులు ఒక ఐదు రోజులనే ఐదు ఐదు ఆరు రోజుల్లోనే ఆ హత్యను ఛేదించి ఆ సంబంధించిన ఆ హత్యకు సంబంధించిన నిందితులను మొత్తం కూడా నిన్ననే కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది ఆ హత్యకి కారణమైన వ్యక్తులకి ఈరోజు వారి తల్లిదండ్రులు కానీ ఇక్కడ స్థానిక ప్రజల గద్వాల నియోజకవర్గ ప్రజలు వారికి ఖచ్చితంగా శిక్ష పడాలని అందరూ కూడా కోరుకుంటున్నారు ఆ శిక్ష పడాలంటే అంటే చట్టంలో ప్రకారం చట్ట ప్రకారం వారికి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఇక్కడనే పెట్టించి గౌరవ ముఖ్యమంత్రి గారికి మా నియోజకవర్గ ప్రజా విన్నప్పం చేస్తాం ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టించి ఆ ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఇటువంటి సంబంధించిన కేసులు గంగవాల్ లాస్ట్ ఈ మంత్రులే సేమ్ ఇటువంటి సంబంధించినది ప్రియుల ద్వారా ముగ్గురు హత్య గావించడం జరిగింది అలా అటువంటి వారికి శిక్ష పడాలంటే అంటే ఈ గద్వాలేనే మూడు జరిగినాయి ఈ జిల్లాలో చాలా జరిగింటే తెలియని కూడా తెలియచేసుకుని చాలా ఉంటాయి అలా ఇటువంటి భవిష్యత్తులో ఎప్పుడు జరగకూడదంటే ఖచ్చితంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఇక్కడ గద్వాలను పెట్టి అటువంటి నిందితులని ఆరు నెలల లోపలనే శిక్ష పడే ఖర ఖరారు చేసే విధంగా శిక్షను ఖరారు చేసే విధంగా ప్రభుత్వం చర్య చేపట్టాలని గౌరవ ముఖ్యమంత్రి గద్వాల నిరుద్యోగ ప్రజల నన్ను నిర్ణయించుకున్నాను